అమ్మా, నిదానంగా పొద్దున్నే కూడా రావచ్చు.
లేదు, ఉన్నలే, ఇప్పుడు ఇస్తాం.
రాయించిన ఇబ్బంది లేదు. పొద్దున్నే కూడా తెల్లారితే కూడా ఇవ్వచ్చు, ఏం ప్రాబ్లం.
ఇదే సార్, గాజులంతా పగలగొట్టాడు చూడు.
ఆడు గాజు పగలబడిన అదే.
మిగిలిపోయిన వాళ్ళు ఎప్పుడు కాసులు తెప్పించుకుంటా ఉంటారు. కానీ సార్, వాళ్ళు నేను ఇంట్లో ఉంటే బయట పిల్లోడు ఆటలాడుకుంటా ఉన్నాడు. ఇంక సాయంకాలం అయిపోయింది, ఇంట్లో పిలుచుకుందాము అనుకుంటా ఉంటే ఆ మధ్యలోనే వచ్చినాడు. ఫస్ట్ టైం వచ్చినాడు. ఆ, మీ మమ్మీ ఎక్కడ, మమ్మీ ఎక్కడ అని ఫస్ట్ అడిగినాడు మా బాబుని. వాడు ఇట్లా ఎక్కడ బయట పోయింది అంటే మళ్ళీ అడిగినాడు వచ్చి, మీ ఇంటి పేరేమి, రామారావా అని అడిగినాడు. కాదు, రామారావు కాదు, ఎవరో రాంగ్ అడ్రస్, వెళ్ళిపోండి అని చెప్పేశాను ఫస్ట్ స్టార్టింగ్లో. మళ్ళీ సరే వెళ్ళిపోయినాడు. మళ్ళా టెన్ మినిట్స్ అట్లా వెయిట్ చేసుకొని మళ్ళా రిటర్న్, అంటే నేను ఇంట్లో పని చేసుకుంటూ బాబు పిలుచుకుందాము ఆ, చూసుకొని అబ్జర్వ్ చేసుకుంటా ఉన్నాడో ఏమో నాకు తెలీదు.
ఎవరు లేరు చూసుకున్నాడు.
నేను లోపలికి వచ్చేద్దాము బిడ్డను పిలుచుకొని అనే టైంలో బిడ్డ వాడు, ఏ రానా నువ్వు ఆడే ఉండరా, మీ అమ్మతో మాట్లాడాలి, మీ అమ్మతో మాట్లాడాలి అనేసి లోపలికి వచ్చేసి చైన్ పెరుక్కొని పోయింది. ముప్పై రెండు గ్రాములు సార్ బంగారం. అది బ- గొంతు పట్టుకొని కోసేస్తాడేమో అని అంత భయము అయిపోయింది. అంటే వాడు ఏమన్నాడు, మీ మీ ఇంటాయనే మీ ఇంటాయనే ఏమో తప్పు చేసినాడు, అందుకే నేను వచ్చినాను.
ఏదో తప్పు పిల్లని మీ ఇంటి ఆయన వేరే అమ్మాయిని చెడు చేసినాడు, ఏదో రకంగా మాట్లాడు
మాట్లాడినట్లే వచ్చి టకం సెకండ్ విత్ ఇన్ సెకండ్ లో మళ్ళా తెరుపుకొని వచ్చి వెంటనే గెడేసినాడు.
డైవర్ట్ చేసి వాడు
నాకేం ప్రాబ్లం అంటే బిడ్డను ఎత్తుకోకూడతారేమో అని నాకు ఇంటెన్షన్ అయిపోయింది.